హలో అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచిగా వీడియోస్ చేద్దాం అనేటప్పటికి ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. పాపకి ఫీవర్, అందువల్ల నాకు వీడియోస్ అప్లోడ్ చేయాలి అన్న మూడు ఏం రాలేదు. సో వీడియోస్ కొన్ని తీసినవి ఉన్నాయి, వాటినే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఒకరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి, అంటే మార్నింగ్ నుంచి లంచ్ పెట్టే వరకు, అంటే మార్నింగ్ 5 to 8 అన్నట్లు ఉంటుంది. పొద్దుటే లేచేసాను. అండ్ ముందు రోజునైతే నేను గట్టంతా క్లీన్ చేసేసుకుంటాను. అలాగే స్టవ్ కూడా ఆ రోజు ఫుల్గా డీప్ క్లీన్ చేశాను అనమాట. అందుకని స్టవ్ మీద ఉండే స్టాండ్స్ కూడా పక్కన పెట్టేసి ఉంచాను. సో మార్నింగ్ లేవగానే వాటిని పెట్టేసుకొని టిఫిన్ కోసమని పప్పులు ఫ్రై చేస్తున్నాను. అండ్ ముందు రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు చిలకడ దుంపలు భలే దొరికినాయి అండి. చాలా పెద్ద పెద్దవి బాగా ముదిరినవి దొరికినాయి. ఈ రోజైతే వాటినే స్నాక్స్గా వేద్దాము అనేసి, చిలకడ దుంపలకి బాగా మట్టి ఉంటుంది కదా, అందుకని వాటిని వాటర్లో వేసేసి పక్కన పెట్టాను అనమాట. అవి నానతాయి కొంచెం సేపు, ఒక హాఫ్ అన్ అవర్ నానితే మట్టి ఈజీగా పోతుంది, అందుకని నీళ్ళల్లో వేసి ఉంచాను. అలాగే రైస్ కోసం అయితే బియ్యం కడిగేస్తున్నాను. ఫస్ట్ ట్యాప్ వాటర్తోనే వాష్ చేస్తాను ఒకసారి, తర్వాత ఆర్ఓ వాటర్ తోటి ఒకసారి మళ్ళీ కడిగేసి అప్పుడు ఆ వాటిని నేను ఎసరికి పెట్టేస్తాను అనమాట. మాకు ఇదే అన్నం ఇంకా మిగిలిపోతుంది. నేను అంటే తల బియ్యం డబ్బా ఉంటుంది కదా, దాంతో తల కొట్టేంత, అంటే ఫుల్గా వేయను, తల కొట్టేసేస్తాను. ఒక్కొక్కసారి అయితే ఇంకా కొంచెం వెలుతుగానే వేస్తాను. అదే మాకు ఇంకా రైస్ మిగిలిపోతుంది. బాగా ఎక్కువ ఎక్కువ ఏం తినేసారండి పిల్లలు, కొంచెం కొంచెమే తింటారు. అలా బియ్యం కడిగేసి పక్కన పెట్టాను. అండ్ పాప ఆవిరి పెట్టుకోవడానికని హాట్ వాటర్ పెట్టాను. అందులో ఒక చిటికెడు పసుపు వేస్తాను అనమాట. తను ఆవిరి పెట్టుకుంటుంది. అలాగే చట్నీ కోసము పల్లీలు వేయించేసాను. అండ్ పుట్నాల పప్పు, ఒక టమాటో, ఒక పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, జీలకర్ర కూడా వేసి, అంటే వెల్లుల్లిపాయని కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకున్నాను. చాలా బాగుంది ఈ చట్నీ. ఫుల్ రెసిపీ మీకు తర్వాత పెడతానండి. అండ్ ఇంకా అట్ల పిండి ముందు రోజు పట్టించాను కాబట్టి మార్నింగ్కి బాగా ఫర్మెంట్ అయింది. సాల్ట్ వేసి పక్కన పెట్టేశాను, వేసేటప్పటికి ఇంకా బాగుంటుంది అని. అలాగే చిలకడ దుంపల్ని చక్కగా కట్ చేసుకున్నాను. అండ్ వీటిని నెయ్యితో వేయించుకుంటే చాలా బాగుంటుందండి. అట్ల పిండి మీద అలా కాకుండా ఇలా ఒక దగ్గరగా ఉండే చట్టులో వేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అలా పెట్టేసాను అనమాట. అండ్ ఒక స్టవ్ మీద రైస్ పెట్టాను. ఇంకొక స్టవ్ మీద ఏంటి అంటే ఈరోజు గుడ్డు పొరుటు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టేసి ఉప్పు పసుపు వేసి ఫ్రైకి పెట్టేశాను. నాకు ఒక ఐడియా వచ్చింది. ఇంట్లో ఉల్లికాడలు బాగా వచ్చినాయండి. నా బాల్కనీలో ఉంటాయి కొన్ని మొక్కలు. ఉల్లిపాయలు తెచ్చాను. చిన్న ఉల్లిపాయలకు వచ్చినప్పుడు వాటిలో మొలకలు వచ్చేసి వాటిని తీసుకెళ్ళి నేను నా కుండీల్లో పెట్టాను. బాగా వచ్చినాయండి. దగ్గర దగ్గర మూర వరకు హైట్ పెరిగినాయి కొన్ని కొన్ని అయితే. వీటిని పొరుట్లో వేద్దాము అన్న ఐడియా వచ్చి వెనక్కొచ్చాను. అప్పుడే మంచిగా ట్రైన్ వెళ్తుంది. ఫుల్ బావుంటుందండి. మాకు వెనక పొద్దున్న పిట్టల అరుపులు, కాకుల అరుపులు, కోళ్ళ అరుపులు, ట్రైన్ అరుపులు, అప్పుడప్పుడు మంకీస్ కూడా వస్తూ ఉంటాయి. ఫుల్ జాలీగా ఉంటుంది వెనక వెనక వైపు మార్నింగ్ టైంలో. అండ్ ట్రైన్ అయితే చూసారుగా ఫుల్‌గా వచ్చింది. ఫుల్‌గా ఎళ్ళిపోయింది. అట్లా ఇంకా ట్రైన్ వెళ్ళిపోయేంత వరకు ఉండి నేనైతే ఈ ఉల్లికాడల్ని కట్ చేసుకున్నాను. ఇవే కాదండి ఇంకా 4, 5 ఎక్కువే ఉన్నాయి. చాలా పెద్ద పెద్దగా పెరిగి ఇలా వంగిపోతున్నాయి. ఐడియా వచ్చిందనమాట. వీటిని పొరుట్లోకి వేస్తే ఎలా ఉంటుంది అనిపించి నేను వచ్చి ఇలా కట్ చేసుకొని వెళ్తున్నాననమాట. తీసుకొని కొన్ని కట్ చేసుకున్నాను సరిపోయినన్ని. తీసుకొచ్చి ఫుల్‌గా వాష్ చేసేసి సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పనంతా అయ్యేలోపు నాకు ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్‌లోకి బాగా మగ్గిపోయినాయి. మధ్య మధ్యలో పిల్లలు తిప్పుతూ ఉన్నారు. అట్లా ఇవి బాగా ఫ్రై అయిపోయినాయనమాట. మధ్య మధ్యలో చిలకడ దుంపల్ని కూడా ఒకసారి ఎగరేయండి. గరిటతో అసలు తిప్పుకోకూడదండి. ఎక్కడైనా బాగా అడుగంటిపోయింది అనిపిస్తేనే గరిటతో ఆ అడుగంటిపోయిన దాని వరకు జరుపుకోండి. అంతేకాని తిప్పొద్దు. ఎగరేసి పక్కన పెట్టి మూత పెట్టేసాను. అలాగే ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి అని చెప్పాను కదా ఉల్లిపాయలు, దీనిలోకి కొంచెం కొత్తిమీర అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లికాడలు కూడా వేసేసాను. అండ్ బాగా మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపోయేంత కారం వేసుకున్నాను. ఇది ఒకసారి తిప్పి కొంచెం మగ్గిన తర్వాత గుడ్లు వేసుకుంటున్నాను. గుడ్లు ఎప్పుడైనా డైరెక్ట్‌గా వేసుకోకండి. ఒక బౌల్‌లోకి గుడ్డు కొట్టుకొని అప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనకి కావాల్సిన దగ్గర యూజ్ చేసుకోండి. ఒక్కొక్క ఎగ్‌ని సపరేట్‌గా కొట్టుకోండి. ఇలా అన్ని ఎగ్స్‌ని కొట్టినా కూడా బిస్కెట్ అయిపోతుంది. నాకు అలాగే అయింది. ఒకసారి 4 ఎగ్స్ పొరుటికని వేశాను. ఫిఫ్త్ ఎగ్ వేసేటప్పటికి ఆ ఎగ్ కుళ్ళిపోయింది. దానివల్ల అప్పటి వరకు పడిన శ్రమ మొత్తం ఉల్లిపాయలు ఏగినాయి. ముందు వేసిన 4 గుడ్లు అన్నీ వేస్ట్ అయిపోయినాయి. అప్పటి నుంచి భలే టెన్షన్ వస్తుంది. అందుకని బౌల్‌లోకి సపరేట్‌గా వేసుకొని అది యూజ్ అయిన తర్వాత ఇంకొకటి వేస్తాను. మంచిగా ఫ్రై చేసేసుకోండి. మూత పెట్టి మగ్గించుకుంటే ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఈ చట్నీ అంతా కొంచెం ఉప్పు కూడా వేసి బాగా మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టేసి పక్కన పెట్టేసాను. అండ్ పిల్లలకైతే ఇక టైం అయిపోయింది. 7:30 అట్లా అయిపోయింది. ఇంకా టిఫిన్ వేసేస్తున్నాను అనమాట. పాపకైతే ప్లెయిన్ దోశలు కావాలి. అండ్ దోశని ఎప్పుడైనా నేను నెయ్యే వేస్తాను ఎక్కువ. ప్లెయిన్ దోశకి, కారం దోశకి నెయ్యి మాత్రమే వాడతాను. అండ్ పిల్లలకి మాత్రం ఖచ్చితంగా నెయ్యే వాడతాను. అలా నెయ్యి వేసి దోశ వేసి పాపకి ఇచ్చేసాను. మా వాడికైతే వాడికి కోరికలు అనమాట. వాడికి ఎగ్ దోశ ఖచ్చితంగా కావాలి. ఎగ్స్ ఉంటే మాత్రం కంపల్సరీ వేసిస్తాను. పాపకి ఇలాగ చట్నీ వేసి ఇచ్చేస్తాను, ఆమె తింటుంది. మా వాడికి మాత్రం ఎగ్ కావాలి. సో ముందుగానే ఒక బౌల్లో ఎగ్ బీట్ చేసేసుకొని ఇందులోనే ఉప్పు కారం అయితే వేయనండి. నేను పై పైన స్ప్రింకిల్ చేస్తాను ఉప్పు కారాన్ని. అండ్ ఎగ్ దోశను మాత్రం నెయ్యితో కాల్చకండి. మనకు ఆ ఎగ్గులో నుంచి వచ్చే నీచు స్మెల్ నెయ్యికి పోదు, నూనె అయితేనే పోతుంది. కాబట్టి నేను ఎగ్ దోశను మాత్రం నూనెతోనే కాల్చుకుంటాను. అలాగే బాగుంటుంది కూడా. ఇంకా మా వాడికి కూడా ఎగ్ దోశలు వేసి ఇచ్చేసాను. వాళ్ళిద్దరు టిఫిన్ తింటున్నారు. ఈలోపు నేను ప్లేట్లోకి అన్నం పెట్టేసాను, అది ఆరిపోయింది. అండ్ ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొరుటను తీసుకొచ్చి అన్నంలో వేసి మంచిగా కలిపేసి వాళ్ళకి బాక్స్ పెట్టేశాను. అండ్ చిలకడ దుంపలు కూడా బాగా మగ్గిపోయినాయి. వీటిని తీసుకొచ్చి ఫ్యాన్ కింద పెట్టాను, చక్కగా ఆరిపోయినాయి అనమాట.
And curd rice, curry rice, చిలకడదుంప స్నాక్స్. చిలకడదుంప మగ్గిపోయిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత ఇంకా నేను పీల్ తీసి వాళ్ళిద్దరికీ పెట్టేశాను ఫుల్గా. ఇక ఈ రోజైతే హ్యాపీగా బాక్సులు రెడీ చేసేసుకొని వెళ్ళిపోయారు. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు వీడియో ఎక్కడైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. See in the next video. Bye.